భర్త: ఏమోయ్, ఈ కంచంలో ఉన్న చెద్దన్నం నాకా లేక బిచ్చగాడికా? భార్య: ఆ చెద్దన్నం మీకేనండి, ఆ బిచ్చగాడు చెద్దన్నం తినడట, మీ ఆయన గారికి పెట్టండమ్మా అని చెప్పి వెళ్ళిపోయాడు. కొడుకు: డాడీ, తాగుబోతని ఎవరిని అంటారు? తండ్రి: ఎవరిని అంటారంటే, ఇదిగో అక్కడ 4 కార్లు ఉన్నాయి కదా, వాటిని 8 అనేవాడిని అంటారు. కొడుకు: అక్కడ 4 కార్లు ఎక్కడున్నాయి డాడీ, రెండే కదా ఉన్నది. భార్య: ఏమండి, రోడ్డుపైన మొగుడు పెళ్ళాలు చూడండి ఎలా గొడవ పడుతున్నారు. భర్త కొప్పు పట్టుకున్నాడని భార్య జుట్టు పట్టుకొని మరీ కొడుతోందండి. భర్త: ఆమెకి నీలా గొంతు పట్టుకోవడం తెలియదు పాపం, అందుకే జుట్టుతో సరిపెట్టుకుంది. ఏదో షాప్లో నీకు పని దొరికిందని తెలిసిందోయ్, ఎలా ఉంది ఉద్యోగం? అడిగాడు క్రాంతివర్ధన్. ఏం ఉద్యోగం లేదు, వెళ్ళినప్పటి నుండి వచ్చేదాకా చెప్పు చేతుల్లో ఉండాల్సిందే, పెదవి విరుస్తూ చెప్పాడు రాజబాబు. ఈ కాలంలో కూడా అంత బానిసత్వమా? ఇంతకీ ఏం షాప్ అది? మోడ్రన్ ఫుట్వేర్ అని పెద్ద చెప్పుల షాపులే.